ప్రతి సంవత్సరం ఇస్తాం. ఉంటే కూడా ఆయన పిలిపించి ఆయన ద్వారా కూడా ఆయన చేతిలో కూర్చొని పెట్టి
లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ వచ్చారంటే సార్ పేరు ఎంతవరకు వెళ్ళింది, వారు చేసే నిస్వార్థమైన సేవ మన గురువుల్ని కూడా మెప్పించి.
విషయం ఏంటంటే డబ్బు సంపాదించేది దేవుడు తెలుసు, డబ్బును ఖర్చు పెట్టేది తెలుసు. ఏ విధంగా ఖర్చు పెడితే ప్రజలకు ఉపయోగపడి మన.
కానీ మొట్టమొదటిసారిగా మేము ఈ తలపెట్టిన ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్స్, తర్వాత గవర్నమెంట్ కాలేజ్ నుంచి లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ వచ్చారంటే సార్ పేరు ఎంతవరకు.
కళ్యాణ మండపం అన్నప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఎక్కడ పోయినా కానీ మినిమం 50,000 రూపాయలు కళ్యాణ మండపాన్ని తీసుకుంటారు. ఆ 50,000 రావడానికి రీజన్ పొలిటీషియన్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ఇప్పుడు
శ్రీనివాస పరమగతిర్నః వక్త్రలక్ష్మీః త్వయదు విజయతాం సర్వైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ సవితా పశ్చాదాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధనస్తి సువర్చా సమానానాముత్తమ శ్లోకో పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జిహ్వతి యౌ చైనమేవం వేద శతమానం.
అంటే nellore నుంచి వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్న కాంట్రాక్టర్స్ వీళ్ళంతా చాలా ఇండస్ట్రియలిస్ట్ చాలామంది ఉన్నారు. బట్ ఎవరు కూడా మేము అందరం చేసిన మా ప్రదేశంలో చేస్తాం, అంటే మేము ఎక్కడైతే చేసినా ఆ ప్రదేశంలో చేస్తాం. వారు అక్కడ చేయకుండా వాళ్ళ సొంత పుట్టిన ప్రదేశంలో చేయడం అనేది ఒక గొప్పతనం. తర్వాత చాలామంది గుళ్ళు కట్టించాము అంటారు. గుడి అనేది కేవలం ఒక ప్లేస్. భక్తి అనేది మనసులో ఉండాలి, భక్తి అనేది మనసులో ఉండాలి. ఇందాక చెప్పారు నరసింహారెడ్డి గారు, మాధవ సేవయే మాధవ సేవ, మానవ సేవ మించింది మాధవ సేవ లేదు. చాగంటి నరసింహారావు గారు చెప్తుంటే మీరు చూసే ఉంటారు, మనిషికి సేవ చేయాలి కానీ ఒక దీనికి కాదు. అంటే గుడి వల్ల ట్రెడిషనల్గా వచ్చేది ఏమీ లేదు, ఒక బొట్టు పెట్టుకోవడం, ఇలా దండం పెట్టుకోవడం, అది ఎక్కడున్నా ఒకటే. గుడి అనేది ఎంతవరకు ఎక్కడా చేయలే. ఆయన ఏం చేశారు? ఉద్యోగం కల్పించడం కోసం, వైద్యం కల్పించడం కోసం కావాల్సిన కార్యక్రమాలు, అదే పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఉచితంగా చేయడం, ఈ కార్యక్రమం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం. అదేవిధంగా
మా చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు, అలాగే ఒక హ్యాండిక్యాప్ ఒకరు వచ్చి 3 వీలర్ బైక్ లాంటిది మాకు ఏదైనా తీసిస్తే ప్రోగ్రామ్స్కి వెళ్ళడానికి బాగుంటుందని అడగటం జరిగింది. అది కూడా తప్పకుండా మేము పరిశీలించి ఇచ్చేస్తున్నాము. అలాగే ఏదైతే మన ట్రస్ట్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మన ఈ కార్యక్రమాలు చాలా వరకు తెలుసు అందరికీ. I think 70% వరకు తెలుసు. ఇంకేదైనా 30% పీపుల్ ఎవరైనా ఉన్నా కానీ మేము ఎవరి దగ్గర కూడా మనీ తీసుకోవట్లేదు, in shape of service or in shape of donations. సింగిల్గా నేను ఒక్కడనే పెడుతున్నాను కాబట్టి అందరూ కూడా వీటిని సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవడానికి మా క్యాంపస్ దగ్గరికి వస్తే మా CEO గారు ఉంటారు, ఏఓ గారు ఉంటారు, సీతారామనాయుడు గారు కానివ్వండి, కృష్ణ గారు కానివ్వండి, కలిస్తే వాళ్ళు నాకు రికమెండ్ చేస్తారు. ఈ బెంచెస్, సిమెంట్ బెంచెస్ కానివ్వండి, సిమెంట్ బెంచెస్ అనే ఐడియా కూడా ఏంటంటే నేను ఒక ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒక దగ్గర చూశాను, పాపం మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కానివ్వండి, షుగర్ ఉన్నవాళ్ళు కానివ్వండి, వాళ్ళకి చక్కెర వస్తుంటుంది. ఆ చక్కెర మీన్స్ ఒళ్ళు తిప్పుతుంటుంది. వాళ్ళని చూసి అప్పుడు అనిపించింది నాకు మనం ఇది చేయాలని చెప్పాను. అలాగే మనం nellore జిల్లా మొత్తం కవర్ చేశాను, చిత్తూరు జిల్లా మొత్తం కవర్ చేశాను. ఇప్పుడు తిరుపతి జిల్లా, ప్రీవియస్ చిత్తూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా. అలా ఇప్పుడు మా దృష్టికి ఇప్పుడు ఈరోజు కూడా పెద్దలు వీరందరూ కూడా కొన్ని కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఆ సజెషన్స్ అన్నీ కూడా కన్సిడర్ చేసుకుంటూ ఇంకా ఏం చేయాలి ఏంటనేది కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మా ట్రస్ట్ కాంపౌండ్ ఏదైతే ఉన్నదో ఒక 7 ఎకర్స్ ల్యాండ్లో 7 బిట్స్ చేశాను. అవుట్ ఆఫ్ 7 బిట్స్లో ఒకటి ఫంక్షన్ హాలు, ఒకటి హెల్త్కి సంబంధించి, ఒకటి స్కిల్ డెవలప్మెంట్, ఒకటి మొక్కలు, ఇవన్నీ పర్యావరణం గురించి. అలాగా ఇప్పుడు 4 ఫిలప్ అయినాయి, ఇంకా 3 ఉన్నాయి. మూడిట్లో కూడా ఇంకా సర్వీసెస్ విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో, ఫ్యూ ఇయర్స్లో స్టార్ట్ చేసి ఇది ఎప్పటికీ నడిచేటట్టుగా దీనికి బ్యాక్ ఇన్కమ్ సోర్స్ కూడా క్రియేట్ చేయాలని చెప్పనని నా సంకల్పంతో ముందుకెళ్తున్నాను. దీంట్లో ముందుకెళ్ళి సక్సెస్ అవుతానని మీ అందరి పెద్దవారు అందరి ఆశీస్సులతో ముందుకెళ్తానని చెప్పనని మాకు మా శ్యామ్ బన్సల్ గారు కూడా మాకు ఎప్పుడు వెనకుండి నడిపిస్తుంటారు, ఎంకరేజ్ చేస్తుంటారు, సార్ మీరు ఇంకా చేయాలని చెప్పనని. ఇలాంటి వాళ్ళు మాకు అంతా అక్కడ హైదరాబాద్లో కానివ్వండి, అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కూడా అఫ్కోర్స్ ఇప్పుడు మాట ఇది మోర్ ఇంపార్టెంట్, మనీ కన్నా కూడా మాట. మీకెందుకు మేము ఉన్నామంటే చాలా ధైర్యం అనేది వస్తుంటుంది. అలా అనేటి వాళ్ళు నా వెనక చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మదరు మేము యాక్చువల్లీ మిడిల్ క్లాస్ ఉన్నా కూడా మాకు ఒక ఆవు ఉంటే ఆవు దగ్గర పాలు తీస్తే పిల్లలకి ఇవ్వటం. తర్వాత ఆమె అంటే మా మదర్ వాళ్ళ ఫాదరు ఆయుర్వేద డాక్టర్. మా తాతయ్య దగ్గర నుంచి మందులు తీసుకొని ఇంటి దగ్గర పెట్టి మొత్తం అందరికీ గ్రామంలో ఎవరికి బాగలేకున్నా కానీ లలితమ్మ మా పిల్లడికి జ్వరం వచ్చింది, లేకపోతే మా పిల్లడికి అదైంది, మా అమ్మాయికి ఎలా అయిందంటే మందులు ఇవ్వటం కానివ్వండి. నా చిన్నప్పటి నుంచి కూడా అబ్జర్వేషన్ చేయటం అనేది ఒక ఇన్స్పిరేషన్ మా మదర్ అనే అనుకోవాలి. అలాగే మా గ్రామం నుంచి అప్పుడు బస్సులు లేకుండే, చెంబేడు అని ఉంది, మా గ్రామం మీదకి వెళ్ళి నడుచుకొని వెళ్ళాలి, ఇది మన మెయిన్ రోడ్లో దిగి. ఈవినింగ్ ఏంటంటే పాములు అన్నీ ఉండేటి అప్పట్లో, అందుకని నైట్ టైం మా తిండిల మీద పడుకునేటోళ్ళు, పోయేటోళ్ళు. రాత్రి ఈమె ఏదైనా ప్రిపేర్ చేసుకునేది ఏదైనా ఉంటే వాళ్ళకి పెట్టేసేసి, మాకు పెడుతుండే, పిల్లలకి పెడుతుండే, వాళ్ళకి పెడుతుండే. మా మదర్ ఫాదర్ తినకుండా కూడా పడుకున్న రోజులు ఉన్నాయి. అంటే వాళ్ళు పిల్లలు కానీ వాళ్ళందరికీ పెట్టి. అలా ఏంటంటే సిన్స్ బిగినింగ్ నుంచి కూడా మా మదర్ని అబ్జర్వేషన్ చేసి, మా మదరే ఇన్స్పిరేషన్ యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి. తర్వాత సొసైటీ కూడా మనకు చాలా నేర్పిస్తుంటుంది. మదర్ అనేది ఫస్ట్, మదర్ ఫాదర్. దాని తర్వాత మనం బయటకు వెళ్ళినప్పుడు ఎన్నో చూస్తుంటాము. ఎక్కడెక్కడో తిరిగాను నేను యాక్చువల్గా. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో తిరుగుతూ ఉంటాం, మా బిజినెస్సే అది కాబట్టి చూస్తూ ఉంటాము. అబ్జర్వేషన్లో ఎక్కువ ఇది మంచిది, ఇలా చేస్తే బాగుంటుంది, మనం ఎంతసేపు స్వార్థం ఏదో సంపాదించాం అని చెప్పని అనేది కాకుండా సంపాదించిన దాంట్లో కొంత పర్సంటేజ్ మనం 10 మందికి కూడా ఉపయోగపడితే వాళ్ళ ఫేస్లో చూసినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ is different. ఇప్పుడు money earnings is one part, but ఇందాక వారు ఎవరో చెప్తున్నారు మనం ఖర్చు పెట్టడం అనేది కూడా ఒక ఆర్టే.
నరసింహారెడ్డి గారు.
నరసింహారెడ్డి గారు అన్నారు వారు, మనం ఖర్చు పెట్టడంలో ఎదుటి వ్యక్తి దగ్గర ఫేస్లో చూసిన ఇది కానివ్వండి, ఈరోజు మన పెద్దలందరూ చెప్పిన, ఎందుకనంటే నేనుండేది హైదరాబాద్ కాబట్టి ఇక్కడ ఈరోజు వచ్చిన పెద్దలందరూ ఎక్కువ మేము చేసే సర్వీసెస్ని వాళ్ళు ఎక్కువ అబ్జర్వేషన్ చేస్తుంటారు. వాళ్ళు చెప్పే దాన్ని బట్టి కానివ్వండి, అవి విన్నప్పుడు ఇంకొంచెం ఇంకా చేయాలి, ఇంకేమన్నా సొసైటీ ఇంకా చేయగలిగితే బాగుండని చెప్పనని సంకల్పం అనేది వస్తుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం బావిలో నీళ్లు ఉన్నాయనుకోండి, ఒక సాచురేటెడ్ పాయింట్కి వచ్చి ఆగిపోతాయి. మనం తోడుతూ ఉంటే ఊరుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే మనం ఖర్చు పెట్టడం అనేది 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు ఎప్పుడైతే చేస్తుంటామో, ఎప్పుడైతే ఖర్చు పెట్టడం అనేది స్టార్ట్ చేస్తామో ఆటోమేటిక్గా will think about income source also. ఇది నేను ఎప్పుడు కూడా నమ్ముతాను. నేను మనం 10 రూపాయలు ఖర్చు పెట్టాలి, ఇంకా పెట్టాలి, ఎంత పెట్టగలిగితే అంత పెట్టాలి. ఆటోమేటిక్గా మనం సోర్స్ గురించి ఆలోచిస్తాము. కాబట్టి ఇప్పటి వరకు కూడా నేను నా ఆలోచన విధానాలు సక్సెస్ అవుతూనే వచ్చినాయి. ఇంక ముందు కూడా అందరి సహకారంతో సక్సెస్ అవుతాయని చెప్పనని ఆశిస్తూ ముగిస్తున్నాను.
నమస్తే nellore. ఫ్యాషన్ ప్రపంచంలో సరికొత్త సంచలనం జేసీ మాల్ ఇప్పుడు మన nellore లో డిసెంబర్ 4న ప్రముఖ సినీ తారలచే అంగరంగ వైభవంగా శుభారంభం. మగువలను మహారాణులుగాను మగవారిని మహారాజులుగాను మార్చేసే అద్భుత వస్త్రాలను మీకు అందించడానికి మీ ముందుకొస్తోంది జేసీ మాల్. nellore ట్రంక్ రోడ్లో డిసెంబర్ 4న గొప్ప ప్రారంభం.